మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఏ కోని మీ యొద్దకు వచ్చి ఉన్నాము. దేవుడు ఈ మాటలు తీసుకుని ఏ కోని మీ యొద్దకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, ఈరోజు దేవుడు మన హృదయాలు ఏ మాటల చేతైతే వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకొని మన హృదయాలు వెలిగించుకొని సంతోషపెడదాం. మనం చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 17వ వచనంలో మంచి మాట దేవుడు మనకి దాచిపెట్టున్నాడు, ధ్యానం చేద్దాం. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో కూడా శ్రమపడిన ఎడల క్రీస్తుతో వారసులై ఉన్నారని రాయబడింది. అంటే క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు, క్రీస్తుతో కూడా పరలోకములోను మహిమలోకి ప్రవేశించాలన్నా, మహిమ పొందాలన్నా ఆయనతో మనం ఏం చేయాలంటే శ్రమ పడితే ఆయనతో పరలోకంలో వారసులమవుతాం అనుకో దేవుని పిల్లలు. కనుక క్రీస్తును ధరించుకున్నామని చెప్పుతున్న ప్రతి బిడ్డ విశ్వాసులైన, సేవకులైన, అలాగనే పరిచర్య చేయుచున్న వారైనా, సువార్థికులైన, బోధకులైన ఎవరైనా సరే క్రీస్తుతో కూడా మహిమ పొందాలంటే ఆయనతో శ్రమపడి వారసులమైతేనే నిత్య జీవానికి వారసులమవుతామని మరి ఈ మాట రాయబడింది. కనుక సకల పరిశుద్ధుల కోసం, సువార్థికుల కోసం, బోధకుల కోసం, విశ్వాసుల కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. క్రీస్తుతో మేము మహిమ పొందినట్టు క్రీస్తుతో శ్రమ పడి తండ్రి ఆయనతో కూడా మేము వారసులం అవుతామని చక్కటి మాటలు మాకు వినిపించావు తండ్రి. సకల పరిశుద్ధులు నీ కోసం నమ్మకంగా బ్రతకాల, మహిమలో ప్రవేశించాల. సువార్థికులు నీ కోసం నమ్మకంగా బ్రతికి మహిమలో ప్రవేశించి వారసులవ్వాల. బోధకులు నీ కోసం నమ్మకంగా తండ్రి బ్రతికి మహిమలో ప్రవేశించి వారసులవ్వాల నా తండ్రి నైనా. అయ్యా, నిన్ను నమ్ముకున్నామని ప్రతి బిడ్డ కూడా క్రీస్తుతో కలిసి శ్రమపడి ఆ వారసత్వం పొందగలిగే భాగ్యం నా తండ్రి మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.